Hi friends, welcome to our channel. So game changer ఇంకొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఫ్యాన్స్ అందరు కూడా ఎప్పుడెప్పుడు ఈ సినిమా రిలీజ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు థియేటర్లో ఈ సినిమా 70 mm మీద గ్లోబల్ స్టార్ తాలూకు స్క్రీన్ ప్రెజెన్స్ చూద్దామని చెప్పేసి అందరూ చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు. మొన్నటి వరకు కూడా ఏంటన్నా తెలుగులోను తమిళ్లోను హిందీలోనైనా మిగతా లాంగ్వేజ్ ఏమైపోయినాయి అని చెప్పేసి చాలామంది అడిగారు కదా. అందుకే కంగారు పడకూడదు, ప్రతిదీ కూడా అప్డేట్ వస్తుంది. గ్లోబల్ స్టార్ కాబట్టి గ్లోబల్ వైడ్గా రిలీజ్ అవుతుంది. ఇంకొక హ్యాపీ న్యూస్ ఏంటంటే 12,800 థియేటర్లలో రికార్డ్ ఇది. 12,800 థియేటర్లలో ఈ సినిమా ప్రదర్శితమవుతుంది. సో ఇదొక రికార్డ్ క్రియేట్ చేసినటువంటి గేమ్ చేంజర్గా చెప్పుకోవచ్చు. అలాగే కేరళలో కూడా అనౌన్స్మెంట్ వచ్చింది. E4 entertainment వాళ్ళు ఈ సినిమాని అనౌన్స్ చేశారు. ఈ సినిమాని మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం కేరళ వైడ్గా అని చెప్పేసి హ్యూజ్ రిలీజ్ కూడా అవుతుంది మన కేరళలో. E4 proudly announces the acquisition of Kerala theatrical distribution rights అని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం జరిగింది. సో E4 entertainment వాళ్ళు కేరళలో దీన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో కేరళలో కూడా మంచి రిలీజ్ ఉండబోతుంది. అతి త్వరలో కన్నడలో ఏ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు తీసుకున్నారు ఈ సినిమాని, ఎవరు రిలీజ్ చేయబోతున్నారు అనేది కూడా మరికొద్ది రోజుల్లో మన ముందుకు రానుంది. So proper pan India release game changer world వైడ్గా 9వ తారీఖున మనకి ఆ ప్రీమియర్స్ అనేవి యూఎస్లో పడితే ఇక్కడ ప్రీమియర్స్ అనేవి క్యాన్సిల్ చేయడం అది కొంచెం బాధాకరం, పుష్ప 2 ఇన్సిడెంట్ జరిగిన తర్వాత. కానీ యూఎస్ఏలో మాత్రం ప్రీమియర్స్ పడిపోతే 9వ తారీఖునే. సో టాక్ మనకి బ్లాక్ బస్టర్ టాక్ అనేది మనం మొదట యూఎస్ నుంచే, ఓవర్సీస్ నుంచే మనకు ఆ టాక్ అనేది వస్తుంది. అవుట్పుట్ అదిరిపోయిందని చెప్పేసి తెలుస్తుంది. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ ఏ హాఫ్ కానీ throughout the movie Ram Charan one man show అని చెప్పేసి తెలిసింది. నిజంగా మరికొద్ది రోజుల్లో మనకి ఈ సెన్సార్ రిపోర్ట్ కూడా వచ్చేనుంది. సెన్సార్ రిపోర్ట్ కూడా నేను మీకు అప్డేట్ చేస్తాను. ఛానల్ మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్యాన్స్ అందరికీ కూడా, అలాగే కామెంట్ చేయండి. సో ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే గేమ్ చేంజర్ తాలూకు యూఎస్ బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయాయి. సో అంతా శుభసూచకం కనిపిస్తుంది. సో ఆ అయ్యప్ప స్వామి దయతో, ఆంజనేయ స్వామి దీవెనలతో గేమ్ చేంజర్ బ్లాక్ బస్టర్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్యాన్స్ అందరు కోరుకుంటున్నారు. So game changer blockbuster talk మనం 9వ తారీఖున ఓవర్సీస్ టాక్తో మనం వినబోతున్నాము. So get ready for more exciting updates. Kerala అయితే ఫుల్ హ్యాపీ, డిస్ట్రిబ్యూషన్ కూడా తీసుకున్న వాళ్ళు ట్వీట్ చేసేసారు. సో కన్నడ మిగిలి ఉంది, కన్నడ కూడా అనౌన్స్ చేసేస్తారు. సో నెక్స్ట్ అప్డేట్ ఎప్పుడు ఉంటుంది, ఏముంటుంది అనేది కూడా నేను మీకు అప్డేట్ చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తుంది, ఇలాగే సపోర్ట్ చేస్తున్నాను. Thank you so much.